ఆ పవన్ కళ్యాణ్ నెగ్గించాం, ఆయన ఎక్కడ ఉంటున్నాడో మాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు
కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్క పథకం కూడా ఇప్పుడు ఎవరికి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరికి ఏం లేదు. అన్న అమ్మవాళ్ళు లేదు, రైతు భరోసా లేదు, ధాన్యం రేటు లేదు.
ఆ, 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 అందరూ మండిపోయి ఉన్నారంటారు.
అందరూ మండిపోయి ఉన్నారు. అందరూ మండిపోయి ఉన్నారండి.
ఆ,
ఎప్పుడు ప్రభుత్వం పోద్దా, ఎప్పుడు బాగుంటుందా అని చూస్తున్నారండి.
చూస్తున్నారు అంటారు జనసేన.
నేనైతే పక్కా జనసేన నేను.
ఆ,
అయినా ప్రభుత్వం బాగోలేదు, బాగోలేదు.
అయినా బాగోలేదు. ఆ, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో, ఎలా చేస్తున్నారు సార్?
అది ఆయన ఇప్పటికీ దర్శనం లేదు.
ఆ, ఆయన దర్శనం లేదా? ఆ, ఆ,
వస్తున్నాడు ఏదో చుట్టూరు జనమని తిరుగుతున్నారు, ఆయన ఎవరి మట్టుకాళ్ళు పోతున్నారు.
ఆ. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు తగ్గిస్తా అన్నారు, ఏమైనా తగ్గిస్తారు?
ఏమీ తగ్గలేదు.
ఆ,
కరెంటు బిల్లు ఇదిగోండి ఇప్పుడే కట్టాను.
కరెంట్ బిల్లా ఆ, తగ్గిందండి.
పోయిన నెల ఏ తగ్గిందండి, డబల్ అయిందండి, డబల్ డబల్ అయిందండి.
కరెంట్ నాణ్యమైన కరెంట్ ఇస్తాం తగ్గిస్తాం అన్నారు. ఆ,
ఇదిగోండి ఇదిగో ఇదిగో కరెంటు బిల్లు కూడా చూడండి,
కరెంట్ బిల్ ఆ, కరెంట్ బిల్ పెరిగిపోయిందండి.
కరెంటు బిల్ దారుణంగా పెరిగిపోయిందండి.
ఆ,
ఏమీ తగ్గలేదండి.
ఆ,
నూనె పన్నెండు వందలు ఉండేది, ఇవాళ రెండు వేలు అయిపోయిందండి, రెండు వేల మూడు వందలు అయిపోయిందండి.
ఆ, రేట్లు పెరిగాయా?
బియ్యం పన్నెండు వందలు ఉండేదండి, ఇవాళ పదహారు వందలు అంటే బియ్యం లేవు.
ఆ, మరి దాని రేటు తగ్గింది అంటున్నారు కదా.
ధాన్యం రేటు పదహారు, జగ జగన్ గారు ఉన్నప్పుడు పద్దెనిమిది వందలు పదహారు వందలు ఇచ్చాడండి.
ఆ,
ఈ వ్యాధి చూస్తే ప పన్నెండు వందలను ప పదమూడు వందలు ఇచ్చాడండి. ధాన్యం
ఆ, ఇవాళ ఈ దాని రేటు తగ్గింది, నిత్యావసర ధరలు పెరిగాయి.
నిత్యం పెరిగాయి.
ఆ, ఆ, లేదు, ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నారంటారు.
ఎవడు తింటానికి కూడా కూలి లేదండి ఇప్పుడు. పిఠాపురం చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ,
ఆ పవన్ కళ్యాణ్ నెగ్గించాం, ఆయన ఎక్కడ ఉంటున్నాడో మాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు లోకేష్ని సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ చేయాలని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
ఏమండి లోకేష్ చేస్తాడో, ఈయన చేస్తాడో, ఆయన చేస్తాడో, ప్రభుత్వం బాగోవాలంటే ఎవరంటే చేయనివ్వండి, ఎవరంటే చేయనివ్వండి.
ఆ, ఆ,
ప్రభుత్వం బాగోవాలి. లోకేష్ వచ్చినా ఒకటే, చంద్రబాబు నాయుడు వచ్చినా ఒకటే, పవన్ కళ్యాణ్ వచ్చినా ఒకటే.
ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటారు.
ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని ముందు ప్రస్తుతానికి అవన్నీ జరగాలి.
ఆ, ఆ, ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలి. ఆ,
ఇప్పుడు ఏవి పథకాలన్నా లేవు.
ఇవన్నీ.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు పదిహేను వందలు అన్నారు, అది ఇవ్వలేదు.
ఆ,
ఆడవాళ్ళు పదిహేను వేలు ఇచ్చేవాడు జగన్, ఆ పదిహేను వేలు తీసేసాడు.
ఆ, ఆ,
తీసేసి ఆ పదిహేను వందలు అన్నాడు, అది ఇవ్వలేదండి.
ఆ, ఆ, ఆ.
ఉచిత బస్సులు అన్నాడు, బస్సులు లేవండి, ఏమీ లేవు, అధ్వానం కింద ఉంది.
అధ్వానం కింద ఉందంట.
ఇంకా యాభై సంవత్సరాలు పెన్షన్లు లేవు, ఉన్న పెన్షన్లు తీయకుండా ఉంటే నయం.
ఆ, పెన్షన్లు తీసేస్తున్నారు.
ఇక్కడ పిఠాపురం వస్తున్నాడు, పోతున్నాడు, గొల్లపల్లి అడిగి అడతాడు అతను.
ఆ, గొల్లప్రోలులో చూడట్లేదా? ఎలా ఉంది కూటమి ప్రభుత్వం, ఎలా ఉంది?
ఏమీ లేదు ఇక్కడ, ఏమీ లేదు అసలు.
ఆ, ఏం లేదంటారా?
గొల్లపల్లి అడిగి అడతాడు అతను.
ఆ, గొల్లప్రోలులో ఆ, గొల్లప్రోలులో తిరగాలంట.
ఎమ్మెల్యే అంటే ఏంటి, తిరగాలి మొత్తం అంతా.
ఆయన డిప్యూటీ సీఎం, నాలుగు శాఖల మంత్రిగా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాన్ని కూడా శాఖ మంత్రిగా ఉన్నారు.
అవన్నీ అక్కడ పాడేరి అన్నీ చేస్తున్నారు, ఇక్కడ ఏం చేయలేదు.
ఇక్కడ ఏం చేయట్లేదు.
అబ్బాయి వాటర్ లేదు, వారం రోజుల నుంచి వారానికి ఒకసారి ఇస్తున్నారు వాటర్.
వాటర్ ఆ,
మరి అయ్యి చెరువులో నీళ్ళే మనీని,
ఆ, మీకు గొల్లప్రోలులో వాటర్కి ఇబ్బంది ఉంది.
వాటర్ ఇబ్బంది మెయిన్.
ఆ, మరి ఆయన దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు మీరు పవన్ కళ్యాణ్?
ఎవరు తీసుకెళ్తారు? ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు చేయించాలా, ఎవరు చేస్తారు?
ఆ, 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 మరి
అన్నా క్యాంటీన్ పెట్టాడు, కానీ టౌన్లు అన్నీ ఓపెన్ చేశాడు, మరి గొల్లపల్లి ఓపెన్ ఎందుకు చేయలేదు అన్నా క్యాంటీన్?
ఆ, అన్న క్యాంటీన్ గొల్లప్రోలు వేయట్లేదా?
లేదు, ఉందా, కట్టేసాడు, అన్నీ చేశాడు, మరి మామూలుగా వదిలేసాడు.
ఆ, ఆ, ఆ,
పద చూపిస్తాను,
ఆ, చే- చేస్తారు చేస్తారు చేస్తున్నారంటారు.
ఎప్పుడు చేస్తాడు?
ఆ,
నోరు ఉన్నవాడిని అడగాల, నోరు లేనోడు లేదు. మేము తింటామని కదా, ఎవరో తింటారు కదా, లేనోడు ఉన్నాడు. ఓ పది మంది రోకల్లో పడుకుంటారు, వాళ్ళు తినరా?